Hello, good morning. నేను ఈరోజు మీకు 11 పదార్థాలతో హెల్దీ బ్రేక్ఫాస్ట్, మామూలు హెల్దీ కాదు, విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబరు పుష్కలంగా ఉన్న చాలా హెల్దీకరమైన బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను రండి. ఇది ఒక హాఫ్ కప్పు బియ్యం, రేషన్ బియ్యం ఇవి. ఇదే కప్పుతో ఒక పిరికెడు కందిపప్పు, ఒక పిరికెడు మినప్పప్పు, ఒక పిరికెడు శనగపప్పు, పిరికెడు పల్లీలు, పిరికెడు కొర్రలు, ఒక పిరికెడు జొన్నలు, ఒక పిరికెడు పెసర్లు, ఒక పిరికెడు ఎర్రకందిపప్పు, ఒక పిరికెడు ఓట్స్, రోల్డ్ ఓట్స్ అండి ఇవి, ఒక పిరికెడు అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్. దోశ క్రిస్పీగా రావడానికి ఒక పిరికెడు అటుకులు, దోశ టేస్టీగా క్రిస్పీగా రావడానికి ఒక టీ స్పూన్ మెంతులు. మొత్తం టోటల్ 13 అయినాయి. ఇవన్నీ ఇందులో పోసి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసి కడుక్కోవాలండి బాగా. ఒక 2 టైమ్స్ మంచిగా నీట్గా కడుక్కొని నానబెట్టుకోవాలి వీటిని. ఇట్లా వాటర్ పోసి ఒక 6-7 అవర్స్ నానబెట్టుకోవాలి మంచిగా. నానిన తర్వాత చూపిస్తాను మీకు. నానిన పప్పులన్నీ రుబ్బితే ఈ విధంగా పిండి వస్తుందండి. నిన్న మనము 11 పదార్థాలు నానబెట్టుకున్నాం కదండి, అది ఇగో ఇట్లయితుంది. మంచి బాగా ఫ్లఫీగా పైకి బాగా ఉబ్బింది, మంచిగా పర్మనెంట్ అయింది. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ పిండి అంతా అవసరం లేదు కాబట్టి కొంచెం తీసేసినాను, నెక్స్ట్ రేపు ఎల్లుండి వేసుకోవడానికి. దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలి. అంతా కలిసేట్టు కలపాలి. ఈ విధంగా కలుపుకున్నాను. మన పేనం పెట్టుకున్న పేనం కూడా కాలింది. దీనిపైన ఇప్పుడు 2 స్పూన్స్ వేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకోవాలి సన్నగా. దోశ వేసేసిన చూడండి, 11 పదార్థాలు, మొత్తం 13 పదార్థాలతో వేసిన దోశ, 13 పదార్థాలు, చాలా హెల్దీ అసలు. దోశ కాలుతుందండి. దీనిపైన ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మన ఇష్టం ఎంత వేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి పర్వాలేదు.
చూడండి, దోశ మంచి ఎర్రగా కాలింది. ఇప్పుడు తీసేసుకోవాలి. ఒక్కవైపే కాల్చుకోవాలి, రెండు వైపులు అవసరం లేదు ఇది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. దీనికి పుదీనా చట్నీ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. పుదీనా చట్నీ హెల్దీయే, పప్పుల దోశ హెల్దీయే. ఈ విధంగా చేసుకోండి, తినండి, టేస్ట్ చెప్పండి నాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.